ప్రభాస్ తో మరో సినిమా చేసే ఆలోచన ఉన్నట్టు డైరెక్టర్ కొరటాల శివ వెల్లడించారు. ప్రభాస్ తో మరో సినిమా చేసే ఆలోచన ఉందని డైరెక్టర్ కొరటాల శివ వెల్లడించారు. దేవరా ప్రమోషన్స్ లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఆచార్య తర్వాత ప్రభాస్ నేను ఒకరోజు కలిశాం. రెండు గంటల పాటు ఎలాంటి మూవీ చేయాలనే దానిపై డిస్కస్ చేశామన్నారు. బాహుబలి టైంలోనే రాధేశ్యామ్ సాహో కమిట్ అయ్యారు. మేమిద్దరం కలిసి మూవీ చేయడానికి ఎక్కడా గ్యాప్ దొరకలేదు అని తెలిపారు. గతంలో వీరిద్దరి కాంబోలో వచ్చిన మిర్చి సూపర్ హిట్ గా నిలిచిన సంగతి తెలిసిందే.
ఇప్పుడు మొన్న ఒకసారి ఆ, ఆచార్య తర్వాతే ఆ, ఒకసారి కలిసాను ప్రభాస్ని.
హ్మ్.
కలిసినప్పుడు నైట్ టూ అవర్స్ మాట్లాడుకొని ఎలాంటి సినిమా చేద్దాం, అసలు బ్లాంక్ ఊరికి ఇద్దరు కూర్చొని టైం అలా సినిమా చేయాలన్నప్పుడు we exchange a few ideas ఇద్దరం, ఇలా ఎలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని.
హ్మ్. ఆ! ఆహా!
So let's see sir, definitely ఆయనకున్న కమిట్మెంట్స్ ఆయనకి అవన్నీ ముందు ఉన్న కమిట్మెంట్సే.
అవును.
బాహుబలి అప్పుడే సో రాధేశ్యాము సాహో అన్నీ కమిట్ అయిపోయింది. అవి ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్ పెట్టినాయి. సో ఎక్కడ గ్యాప్ కూడా లేదు అసలు.
ఆగట్లేదు. అవును.
అవును, డెఫినెట్లీ ఇల్లు.
హ్మ్.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.